హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అరిసెలు ఎలా చేసుకుందాం చూడండి. తేలికగా అరిసెలు అవ్వటం. ఇగోండి, ఇప్పుడు మనం కొట్టిన పిండికి కొలతలు తెలుసుకుందాం. అరిసెలు చేయటానికి కొలతలు ఏంటి అని తెలుసుకుందాము. కొట్టిన పిండికి అనుకోండి కేజీకి కేజీ బెల్లం వేసుకోవాలి. అదే మరపిండి అనుకోండి కేజీకి ఎనిమిది వందల గ్రాములు బెల్లం వేసుకుంటే అరిసెలు అందంగా వస్తాయి. ఇదిగోండి, అరిసెల పాకం వేసాము, బెల్లం వేసాము. బెల్లం వేసి ఇగో నెయ్యి వేస్తున్నాం. కొంచెం బెల్లంలో ఒక గిద్ద వాటర్ పోసాము. వాటర్ మొత్తం మాగి ఇగో పాకం వచ్చింది. ఇలా మనం కొంచెం వాటర్లో చూసుకోవాలి, పాకం వచ్చిందా రాలేదా అని చెప్పి మనం ఇలా వాటర్లో చూసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకున్నాం, టేస్టీగా ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది. యాలకులు వేసాము, నెయ్యి వేసాము. చూడండి ఎలా వస్తాయో. ఇగోండి, పాకము ఇంకా రాలేదు, అందుకని మళ్ళీ దాంట్లోనే వేసాము. కొంచెం తెల్ల నువ్వులు వేసుకుంటారు లాస్ట్లో. మళ్ళీ పాకం చూసుకుందాం. కొంచెం వాటర్లో ప్లేట్లో వేసుకొని చూడాలి. ముదురు పాకం రావాలండి, ముదురు పాకం రావాలి. ఇలా సౌండ్ వస్తుంది, వింటున్నారా? చూద్దాం ఇప్పుడు పాకం రెడీ అయ్యిందో లేదో. ముదురు పాకం పాకం రెడీ అయితే మనకి ఇలా ప్లేట్లో అంటే సౌండ్ వస్తుంది. ఇంకా అవ్వలేదు. అవ్వండి, మా వదిన చెబుతుంది అవ్వలేదని. ఇదేమో తడి పిండి, కేజీ పిండి, కేజీ బియ్యము. ఇగోండి, మరకేయించి రెడీగా జల్లెడ పట్టుకొని రెడీగా ఉంచుకున్నాము. ఇటువైపు ఏమో పాకం రెడీ అవుతుంది. చూద్దాం. అరిసెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? చాలా మందికి అరిసెలు అంటే ఇష్టము. పాకం దగ్గరకు వస్తుంది, కలర్ మారింది చూసారా, వస్తుంది ముదురు పాకం దగ్గరకి. మనం పాకం పట్టుకోవడానికి బెల్లంలో వాటర్ ఎక్కువ పోసినా కూడా పాకం రావటం చాలా టైం పట్టిద్ది, ఉడకటం టైం పట్టిద్ది కదా, అందువల్ల మనకి టైం వేస్ట్ అవుతుంది. సరిపడానే పోసుకోవాలి వాటర్. ఇగో ఇప్పుడు చూద్దాము, అయ్యిందేమో అని నాకైతే అనిపిస్తుంది. చూద్దాం, సౌండ్ రావాలి. అదిగో సౌండ్ విన్నారా? ఒక్క సెకండ్ నుంచి తీసేసేద్దాం పాకం, ఓకేనా? అయ్యింది, ఒకే ఒక్క సెకను అలా సౌండ్ రావాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని పిండి వేసుకుందాము అండి. సిమ్ములో పెట్టాము, పిండి వేస్తున్నాం. కొంచెం పిండి వేసుకున్నాక ఇగో స్టవ్ కట్టేసేయాలి. వేసి కలుపుకుందాం. బాగా పిండి పాకం మొత్తం కలిసేలాగా చేయాలి. వండి తిప్పుతా ఉన్నాము, చూడండి తిప్పుతున్నారు.
పాకం రెడీ అవుతుంది, పిండి రెడీ అవుతుంది. పిండి వేసి కలిపాము పాకంలో. ఇగోండి సలిమిడి తయారైంది. నెయ్యి వేసాం చూడండి, నెయ్యి వేసేసరికి ఎట్లుందో. ఇప్పుడు మనం అరిసెలు చేసుకుందాం. అరిసెలకి బాండి పెట్టాము, నేతి అరిసెలు చేస్తున్నాము. ఇగోండి నెయ్యి పోసాం, కరుగుతుంది నెయ్యి. నేతి అరిసెలు టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా మంచిది. నెయ్యి వేసాము, కరుగుతుంది నెయ్యి. సలిమిడి ఇలా ముద్ద చేసుకున్నాము. ముద్ద చేసుకొని కొంచెం నూనెతోటి ఇలా ఒత్తుకుంటున్నాము అరిసెలాగా. రౌండ్గా చిట్లకూడదు. బాండీలో వేసాం. అరిసె రెండు వైపులా కాలిందా లేదా చూసుకోవాలి. అరిసె కాలింది, అరిసె కాలింది. కొంచెం మా దగ్గర ఇలా అరిసెలు ఒత్తుకునేవి ఉన్నాయి. ఇలా పెట్టుకొని ఇలా పెట్టి సెంటర్లో పెట్టాలి, కదలకుండా కరెక్ట్గా అరిసె ఒత్తితే. ఇవ్వండి ఇప్పుడు అరిసె ఒత్తాము, ఇలా వచ్చింది అరిసె. అరిసె రెడీ అయ్యింది. ఇదిగోండి ఇలా అరిసెలు చేసాము. ఇదిగోండి నేతి అరిసెలు రెడీ అయినాయి. మా వీడియోస్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకి కొత్త కొత్త వంటలన్నీ తీసుకొస్తాము. కొత్త కొత్త అంటే ఏయో వెరైటీ కాదు, చేసుకోవాల్సినవి పాతకాలపు వంటలు, ఈ తరం వంటలు అన్నీ ఉంటాయి మా వీడియోలో. చూడండి నేతి అరిసెలు బాగున్నాయి కదా, నచ్చినాయి కదా. పెద్ద గంట కొట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. సూపర్గా ఉన్నాయి, నోరు ఊరుతుంది కదా. నేతి అరిసెలు తయారీ విధానం ఇలాగా. Thank you.